అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
టోల్ ప్లాజా దగ్గర ఆర్టీసీ బస్సును అడ్డుకున్న టోల్ ప్లాజా సిబ్బంది. ఫాస్ట్ ట్రాక్ లో బ్యాలెన్స్ లేకపోవడంతో గంటల కొద్దీ ఆర్టీసీ బస్సును టోల్ ప్లాజా వద్ద ఆపేసిన సిబ్బంది. ఆర్టీసీ అధికారులపై తిరగబడ్డ జనం. కూటమి ప్రభుత్వం జాతర పేర్లతో అశ్లీల నృత్యాలు చేస్తే సహించదు. పోలీస్ తీరుపై మండిపడ్డ RJ Venkatesh. Kuruvanka society colony సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. సిబ్బంది గైర్హాజరు కావడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా మెమోలు జారీ చేయాలని అధికారులకు ఆదేశం. బెట్టింగ్ యాప్స్ అంశంపై విచారణ జరుగుతుంది. పోలీస్ విచారణకు సహకరిస్తా టీవీ యాంకర్ శ్యామల వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా సోమవారం కురవంక సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు.
ఎమ్మెల్యే సచివాలయం తనిఖీ నిర్వహించిన సమయంలో ఇద్దరు సిబ్బంది మాత్రమే అందుబాటులో ఉండటంతో హాజరు నమోదు రిజిస్టర్ నందు సంతకాలు పెట్టి సచివాలయంలో అందుబాటులో లేని సిబ్బందిపై శాఖాపరమైన చర్యలు తీసుకునేందుకు ఎంపీడీఓ తాజ్ మసూర్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అందుబాటులో ఉండాల్సిన సిబ్బంది సచివాలయంలో అందుబాటులో లేకపోవడం బాధ్యత రహితమని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేతో పాటు బెల్లి రెడ్డి ప్రసాద్, కప్పల శ్రీరాములు, వినోద్, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కట్టా దొరస్వామి నాయుడు తదితరులు ఉన్నారు.
మదనపల్లి పట్టణం స్థానిక టౌన్ బ్యాంక్ సర్కిల్లో ఉన్న నవయుగ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఎమ్మెల్యే రాత్రి సందర్భంగా అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున టపాసులు పేలుస్తూ ఘన స్వాగతం పలికారు.
5 ఇఫ్తార్ విందులో పాల్గొన్న అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి పట్టణంలో మత సామరస్యానికి ప్రత్యేకగా హిందూ ముస్లిం సోదరులు పండుగలను కలిసి జరుపుకోవడం ఎంతో సంతోషమని అన్నారు. కార్ బోర్డర్స్లో హిందూ ముస్లిం సోదరులు కలిసి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి ఎంతో మందికి భోజనం ఏర్పాటు చేశారని వారి అందరినీ అభినందించారు. కార్ బోర్డర్ అసోసియేషన్ సభ్యులకు తాగునీటి కొలాయిని ఇప్పించి ట్యాంకర్ ఏర్పాటు చేయడం పట్ల పలువురు కార్ డ్రైవర్ల అసోసియేషన్ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సైసా వలీ, కిరణ్, ప్రభాకర్ రెడ్డి, రమేష్, వెంకటరమణ, జోహార్, సయ్యద్, సుందరం, వాహబ్ పెద్ద సంఖ్యలో అసోసియేషన్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఓనర్లు, డ్రైవర్లు, నా సొంత ఏమి నా తమ్ముళ్ళు, వీళ్ళందరూ వీళ్ళకి ఈరోజు ఇఫ్తార్ విందు చాలా బాగా పెట్టిన సందర్భంలో వీళ్ళు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇదే కాకుండా ఈరోజు ఇక్కడ వీళ్ళు దాదాపు 150-200 మంది ఎప్పుడు నిరంతరం తెల్లారు సాయంత్రం ఉంటారు. ఇక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ పెట్టిస్తాను. వీళ్ళు తాగే కానీ మేము ఇట్లా
డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన జహాన్న గారు ముఖ్య అతిథిగా ఇఫ్తార్ విందు ఇచ్చడం మరియు అతని వారసులైనటువంటి జునేద్ అక్బరి గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా యూనియన్ తరఫున వాళ్ళకి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో మాకు కూర్చునే దానికి స్థలం లేదు, ఈతలు అన్ని వేసుకోండి, మేము రాళ్ళు కూర్చునే దానికి స్థలం లేదు, సరైన స్థలం లేదు. వర్షం పడితే రూములు పక్క
ప్రజలు కూడా హిందూ ముస్లిం అన్నదమ్ముల్లాగా చాలా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఎక్కడైనా ఉందంటే అది మదనపల్లిలో ఉంది. ఈ మదనపల్లిలో షాజహాన్ గారు కూడా రెండోసారి శాసనసభ్యులు కావడం అనేది మదనపల్లి ప్రజలందరూ కూడా అవసరం ఏర్పడింది కాబట్టి అన్నగారు ఎమ్మెల్యేగా ఉండడం మా కార్మికులందరూ కూడా శుభ పరిణామము. అదేవిధంగా Navayuva car drivers and union ఆధ్వర్యంలో దాదాపు
దండు మారెమ్మ జాతరలో అర్ధనగ్నంగా రికార్డింగ్ డాన్స్ చేయించిన వారిపై పోలీసులు నామమాత్రపు కేసులు పెట్టి చేతులు దులుపుకోవడం సమంజసం కాదని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు.
సోమవారం తన కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ ఉమ్మడి చిత్తూరు జిల్లా పడమటి మండలంలో సిటిఎం జాతర తర్వాత గొప్పగా జరిగే ముదివేడు దండు మారెమ్మ జాతరకు మన రాష్ట్రం నుంచి కాకుండా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చేస్తారని తెలిపారు. అయితే సంస్కృతి సాంప్రదాయాలకు తిలోదకాలు ఇచ్చిన కొంతమంది వైసీపీ నాయకులు సభ్య సమాజం తలదించుకునే విధంగా నగ్నంగా రికార్డింగ్, డీజే డాన్స్ ఏర్పాటు చేయడం జరిగిందని సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు చూపించారు. ఇలాంటి అసభ్య ఘటనలపై పోలీసులు చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మరింత పేటరేగే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఇలాంటి వాటిని ప్రోత్సహించదన్నారు. అక్కడ విధులు నిర్వహించిన పోలీసు అధికారులు అడ్డుకోకపోవడం వైఫల్యం చెందడం జరిగిందని విమర్శించారు. అక్కడ విధులను నిర్వర్తిస్తూ వేడుక చూసిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసు నిఘా విభాగం ఏం చేస్తుందని ప్రశ్నించారు. నేరం జరగకముందే అడ్డుకోవాలని, జరిగిన తర్వాత కేసు నమోదు చేస్తామని చెప్పడం వారి వైఫల్యానికి నిదర్శనమన్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు.
అన్నమయ్య జిల్లా పడమటి ప్రాంతాలలో ప్రముఖంగా జరిగే జాతరలో సీటెం జాతర తర్వాత ముదివేడులో దండు మారమ్మ జాతర ప్రసిద్ధగాంచింది. ఇట్లా కర్ణాటక నుండి, తమిళనాడు నుండి ఎక్కువ మంది భక్తాదులు అక్కడ వస్తారు. అయితే అక్కడ వైసీపీ కార్యకర్తలు కొంతమంది రికార్డింగ్ డ్యాన్సులు, డీజే డ్యాన్సులు పెట్టిస్తూ నగ్నంగా ఏదైతే డ్యాన్సులు చేయించారో దానిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీస్ అధికారులు కేసులు పెట్టి వారి మీద కేసులు పెట్టి చేతులు దులుపుకోవడం కాదు, మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఈ విధంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా వాళ్ళు అక్కడ డ్యాన్సులు వేస్తూ ఉంటే ఏ విధమైన సంకేతం?
ప్రపంచ క్షయ నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం మదనపల్లి టీబీ యూనిట్ అధ్యక్షతన ఆరోగ్యవరం మెడికల్ సెంటర్ నందు Arogyavaram medical centre director doctor KP Ravinder ఆధ్వర్యంలో నర్సింగ్ విద్యార్థినులతో మరియు ఆరోగ్యవరం సిబ్బందితో క్షయ నివారణ ర్యాలీ చేపట్టడం జరిగింది.
ఈ సందర్భంగా డాక్టర్ రవీందర్, డాక్టర్ సందీప్ జెండా ఊపి ఆరోగ్యవరం సెంటర్ నందు తురకలపల్లి మీదుగా ప్రజలకు క్షయ వ్యాధి అవగాహన కల్పిస్తూ విద్యార్థినులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవీందర్ మరియు డాక్టర్ సందీప్ మాట్లాడుతూ ఈ రోజు ప్రపంచంలోని చాలా ప్రాంతాల్లో క్షయ వ్యాధి ఒక అంటు వ్యాధిగా మిగిలిపోయిందని, దీని వలన ప్రతి సంవత్సరం దాదాపు 1.5 మిలియన్ల మంది ప్రజలు ఎక్కువగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మరణిస్తున్నారు. ఇది 1882లో డాక్టర్ రాబర్ట్ కోచ్ క్షయ వ్యాధికి కారణమైన టీబీ బాసిల్లస్ ని కనుగొన్నట్లు ప్రకటించడం ద్వారా శాస్త్రీయ సమాజాన్ని ఆశ్చర్యపరిచిన రోజును స్మరించుకుంటుంది. బెర్లిన్లో కోచ్ ప్రకటన సమయంలో టీబీ యూరప్ మరియు అమెరికాలలో విజృంభిస్తుంది. దీనివల్ల ప్రతి ఏడుగురిలో ఒకరు మరణిస్తున్నారు. కోచ్ యొక్క ఆవిష్కరణ టీబీని నిర్ధారించడానికి మరియు నయం చేయడానికి ఉపయోగపడుతుంది. మైక్రోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా కారణంగా టీబీ వస్తుంది. ఇది ప్రధానంగా ఊపిరితిత్తులను ప్రభావితం చేయడమే కాకుండా ఒక్కోసారి మూత్రపిండాలు, వెన్నెముక, మెదడు, గర్భాశయం వంటి కీలక అవయవాలను సైతం ప్రభావితం చేస్తుంది. ఇలాంటి ప్రమాదకరమైన మహమ్మారిపై 2030 నాటికి టీబీపై విజయం సాధించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా లక్ష్యాన్ని పెట్టుకుని ముందుకెళుతుంది. ఈ వ్యాధిపై అవగాహన కల్పించేందుకు ప్రతి ఏటా మార్చి 24న ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవం జరుపుతున్నారు. రోగనిరోధక శక్తి బాగా తక్కువగా ఉన్న వారిలో బ్యాక్టీరియా సోకిన కొద్ది రోజుల్లోనే లక్షణాలు బయటికి కనిపించవచ్చు. మరికొందరిలో ఏళ్ల తరబడి బ్యాక్టీరియా ఉండిపోయి ఎలాంటి లక్షణాలు బయటికి కనిపించకపోవచ్చు. కానీ వ్యాధి సోకిన 2 నుంచి 5 ఏళ్లలోపు వ్యాధి లక్షణాలు తీవ్రమవుతాయి. టీబీ పూర్తిగా నయం కావడానికి క్రమం తప్పకుండా మందులు వాడుతూ డాక్టర్ పర్యవేక్షణలో ఉండటం అవసరం. మందులు కనీసం 6 నెలల పాటు వాడాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో 18 నుంచి 24 నెలల పాటు కూడా చికిత్సను పొడిగించాల్సి వస్తుంది. ఈ కార్యక్రమంలో మదనపల్లి టీబీ విభాగం సిబ్బంది డయాలన్, ప్రభాకర్, శాంతి, వనజ కుమారి, ఆరోగ్యపరం సిబ్బంది Revi, Nelson, Soundarya, Christina, Suresh, Moses, Yesudas మరియు సిబ్బంది, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ పైన జరుగుతున్న పరిణామాలపై తాను ఇప్పుడు మాట్లాడలేనని, బెట్టింగ్ యాప్స్ అంశం కోర్టు పరిధిలో ఉన్నందున ఇప్పుడు అంశంపై స్పందించలేనని టీవీ యాంకర్ శ్యామల తెలిపారు.
హైదరాబాద్లో తనను కలిసిన మీడియాతో యాంకర్ శ్యామల మాట్లాడుతూ తనకి చట్టంపై నమ్మకం ఉందని, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ తప్పు అని తెలుస్తుందని, నష్టపోయిన వారు ఎవరైనా ఉంటే ఆ లోటు తీర్చలేనిదని ఆమె అన్నారు. ఇకపై బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేయనని తెలిపారు. బెట్టింగ్ యాప్స్ పై విచారణ జరుగుతుందని, తన పోలీసు విచారణకు సహకరిస్తానని తెలిపారు.
చేస్తున్నాము. చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కల్ప్రిట్స్ని పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. Thank you.
Betting app promotion విషయంలో
నేను ఏది మాట్లాడినా అది ఇల్లీగల్ అవుతుంది.
అంటే మన మెసేజ్ ఇస్తారా ఇప్పటి వరకు ఈ ప్రమోషన్ మీద?
డెఫినెట్గా ఇది తప్పు. అండ్ ఆ కుటుంబాలకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది. ఇంకా ముందు ఇలాంటివి ఏమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాను.
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ ఏమైనా అడిగారా?
అన్న, I can't say. మీకే తెలుసు. ఏం లేదు.
దాన ధర్మాలకు చిహ్నమైన పవిత్ర రంజాన్ మాసం ఈద్ సందర్భంగా మదనపల్లిలో పూట గడవని నిరుపేద కుటుంబాలకు ఉచితంగా 12 రకాల నిత్యావసర సరుకుల కిట్ రంజాన్ కా తోఫా రూపంలో ఇస్తున్నట్లు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ తెలిపారు.
ప్రతి సంవత్సరం ఆనవాయితీగా రంజాన్ సందర్భంగా నిరుపేద కుటుంబాలకు రంజాన్ కా తోఫా అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం మదనపల్లిలో ఈద్ సందర్భంగా అందిస్తున్న రంజాన్ కా తోఫా కోసం 9502461515. ఈ కార్యక్రమంలో జి కృష్ణమూర్తి, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు ఆబిద్, దినకర్, కిరణ్లు పాల్గొన్నారు.
నిరుపేద కుటుంబాలకు అంటే పూట గడవని కుటుంబాలకు మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల కిట్ రంజాన్ కా తోఫా దాదాపు 12 రకాల నిత్యావసర సరుకుల కిట్ని అందించబోతున్నాం. సో ఈ కిట్ని ఈదికి ముందుగా పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి, పండగ జరగకుండా ఏ ఇల్లు ఉండకూడదని చెప్పిందిను హెల్పింగ్ మైండ్స్ ముందడుగులు వేసి కులాలకు మతాలకు అతీతంగా ఈ రంజాన్ కా తోఫాని అందించబోతున్నాం. సో డైరెక్ట్గా ఈ కిట్టు కావాల్సిన వాళ్ళు హెల్పింగ్ మైండ్స్.
ఓకే, ఈరోజు మన మదనపల్లి హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రంజాన్ తోఫా కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మతంలో అయితేమి ప్రతి ఒక్క కులంలో కూడా చాలా బీదవారు అనేది ఇంకా ఉన్నారు.
అలాంటి బీదవారు కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతోనే హిందువులు అయితే ఉగాది పండుగ, ముస్లిమ్స్కి వచ్చే రంజాను, బక్రీద్ ఎన్నో పండుగలు ఉన్నాయి. ఇన్ని వీళ్ళకి ఎక్కువ పండుగలు వస్తాయి. హిందువుల కంటే, క్రిస్టియన్ల కంటే ముస్లిమ్స్కి ఎక్కువ పండుగలు వస్తాయి.
సుప్రీంకోర్టు ఇచ్చిన 7 మంది జడ్జీలు తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకమైందని మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ యనమల సుదర్శన్ అన్నారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సోమవారం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మాల మహానాడు అధికార ప్రతినిధి మల్లెల మోహన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
రాజు రంజన్ ఏకపక్ష నివేదికను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన చేశారు. ఈ సందర్భంగా యమలా సుదర్శనం మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందని, ఆర్టికల్ 341 ప్రకారం రాష్ట్రాలకు వర్గీకరణ చేసే అధికారం లేదని ఆయన తెలిపారు. 2024లో సుప్రీంకోర్టు తీర్పును ఇచ్చింది. అయితే 2023లో బాల్ సిందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ గవర్నమెంట్ కేసులో 7 మంది జడ్జీలు ఇచ్చిన తీర్పు ఈ మధ్యకాలంలో మోదీ సహకారంతో కృష్ణా మాదిగతో మిప్లిన్ కావడం జరిగిందన్నారు. సుప్రీంకోర్టు తీర్పును నిరాహరిస్తూ ఉత్తర భారతదేశంలో మాజీ ముఖ్యమంత్రి చెమ్మర్ సామాజిక వర్గానికి చెందిన మాయావత్ వ్యతిరేకించడం జరిగిందన్నారు. అంతేకాకుండా దాంతో రామ్దాస్ సత్యాల చీదక్ పస్యాన్ వ్యతిరేకించడం జరిగిందన్నారు. ఎస్సీ వర్గీకరణపై తెలంగాణ గుంటూరు జిల్లాలో మాలల సింహ గర్జన సభలు జరిగితే అదేవిధంగా తిరుపతిలో కూడా మార్చి 23వ తేదీ రాయలసీమ మారాల సింహ గర్జన బహిరంగ సభను ఏర్పాటు కోసం మున్సిపల్ అధికారులు అనుమతి ఇవ్వటం జరిగిందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుపతికి రావడం, ఎస్పీ కలెక్టర్తో మాట్లాడి కుట్రపూరితంగా అనుమతించిన గ్రౌండ్ను రద్దు చేయటం చూశామన్నారు. చంద్రబాబు నాయుడు తన మనవడి పుట్టినరోజు సందర్భంగా తిరుమలకు వచ్చి దైవ దర్శనం చేసుకున్న అనంతరం ఎస్సీ వర్గీకరణకు చేస్తామని చెప్పడం బాధాకర విషయమన్నారు. రాష్ట్రంలో అన్ని కులాలకు న్యాయం చేయాల్సిన ముఖ్యమంత్రి ఒకే కులానికి ఏమిటని ఆయన ప్రశ్నించారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మా వెంట ఉంది, రాజ్యాంగం ద్వారా మా పోరాటం కొనసాగుతాయని ఆయన తెలిపారు. మాలల పంతం కూటమి పాలన అంతం అనే నినాదంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో మాలల సత్తా చూపిస్తామని ఆయన చంద్రబాబును హెచ్చరించారు. నేటి కులగణ ప్రకారం విభజనపై చర్చించాలి. రాజు రంజన్ ఏకపక్ష నివేదికను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని, కేబినెట్లో చేసిన తిరుమలను కూడా రద్దు పరచాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు గుండా మనోహర్, మాలల మోహన్, లక్ష్మీపతి, కొప్పుల రామచంద్ర, ప్రశాంత్, వెంకటరమణ, నాగరాజు, మణి, సురేష్, సిటిఎం రమణ, శేషాద్రి, శ్రీనివాస్ యాదవ్, అప్పయ్య, సురేంద్ర, గిడ్డు, జయరాజ్ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ రాజ్యాంగ వ్యతిరేకమైంది, ఆర్టికల్ 341 కూడా వ్యతిరేకమైంది. అయితే 7 మంది జడ్జెస్లో జస్టిస్ త్రివేది మాత్రం రాజ్యాంగాన్ని అనుసరించి ఇది లేదు, violation of the 341 article అని చెప్పి స్పష్టంగా చెప్పింది. ఆ 6 మంది కూడా రామాయణ భారత ఇతిహాసాలను ఆధారంగా తీసుకొని కుల వ్యవస్థ అని చెప్పి ఆ రోజు చేశారు. అయితే అది వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానని చెప్పి విర్రవీగాడు. ఏకసభ్య కమిషన్ వేశారు. ఏకసభ్య కమిషన్ కాదు, వన్ సైడ్ కమిషన్. ఎందుకంటే మాలలంతా కూడా అర్జీలు ఇస్తే అర్జీలు తీసుకున్నాడు, మాదిగ సోదరులు పక్కన కూర్చోబెట్టి మీటింగ్ పెడతాడు, నేను మీ వెంట ఉన్నానని చెప్పి హామీ ఇస్తాడు ఈ పెద్ద మనిషి. ఇది కమిషన్ యొక్క బాధ్యత. కమిషన్ రెండో వర్గాన 4000 దరఖాస్తులు పోతే వాటిని ఆధారంగా పోయినాడు. ఉషా మెహ్రా కమిషన్ గ్రామాలకు వచ్చింది, మాలపల్లికు మాదిగపల్లి వచ్చి ఆర్థిక వ్యవహారాలు చూసింది. అంతేకాకుండా మాలల కంటే మాదిగలు ఆర్థిక పరంగా ఉందని చెప్పి తన 161 పేజీ రిపోర్ట్ ఇచ్చింది.
రాయచోటి ఆర్టీసీ అధికారులపై ప్రయాణం అసహనం వ్యక్తం చేశారు. కడప రాయచోటి మార్గంలోని బండపల్లి టోల్గేట్ వద్ద ఆర్టీసీ బస్సులకు ఫాస్ట్ ట్రాక్ లో బ్యాలెన్స్ లేకపోవడంతో గంటల కొద్దీ బస్సులు అక్కడే ఆగిపోవడంతో ఎండ తీవ్రతతో కారణంగా పిల్లలు, వృద్ధులు ఉక్కపోతతో ఇబ్బంది పడ్డారు.
ఎట్టకేలకు నగదు చెల్లించి బస్సులు అక్కడి నుంచి కదిలాయి. ఒక పక్క ప్రభుత్వాలు ప్రయాణికులకు సురక్షితంగా గమ్యాలు చేరేలా ప్రభుత్వం చర్యలు చేపడుతున్నప్పటికీ ఆచరణలో పెట్టాల్సిన అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంగళ్ళు సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు కంప్యూటర్ సొసైటీ ఆఫ్ ఇండియా సహకారంతో Edge AI 2.0 real time intelligent enterprises ను స్థాపించడం మరియు అభివృద్ధి చేయడం అనే అంశంపై ఒక ప్రత్యేక వర్క్షాప్ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ ఎడ్జ్ ఏఐ యొక్క పెరుగుతున్న ప్రాముఖ్యత మరియు రియల్ టైమ్ ఎంటర్ప్రైజ్ సొల్యూషన్స్ లో దీని అనువర్తనాలపై విద్యార్థులు, అధ్యాపకులకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా పెట్టుకుంది అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెంగళూరులోని Reliance Jio Platforms Limited AI platforms division vice president doctor Pethuru Raj పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పేతూరు రాజ్ మాట్లాడుతూ ఎడ్జ్ ఏఐ పరిణామం, పారిశ్రామిక రంగంపై దీని ప్రభావం, అలాగే తదుపరి తరం ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ అభివృద్ధిలో దీని పాత్ర గురించి వివరించారు. తక్కువ జాప్యంతో అధిక సామర్థ్యంతో ఎడ్జ్ ఏఐ ద్వారా ఎంటర్ప్రైజ్ కార్యకలాపాలు ఎంత వేగంగా మారుతున్నాయి అనే విషయాన్ని వివరించారు. విద్యార్థులు పారిశ్రామిక వ్యక్తులుగా అభివృద్ధి చెందాలని, అందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్ నాథన్, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.